Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం చట్నీ రా ఇది చూసి అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? టమాటా పల్లి చట్నీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, అలాగే మనం మార్నింగ్ చేసుకునే దోశలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే టమాటా చట్నీ కంటే కూడా ఇలా పల్లి టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా టమాటా పల్లి చట్నీ చేసి మనం అన్నంలో పెట్టినా కానీ, లేకపోతే దోశలోకి పెట్టినా కానీ వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ చట్నీ కోసం ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న వాటిని కూడా పక్కన పెట్టుకొని, ఇప్పుడు అదే ప్యాన్లో కొన్ని టమాటాలు కూడా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి టమాటాని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా అంతా కూడా బాగా ఫ్రై అయిపోతేనే మనకి ఈ చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకోసమే టమాటా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది టమాటా అనేది. టమాటా మాడిపోతే అస్సలు బాగోదండి. అందుకోసమే టమాటాలు అనేవి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ బాగా మనం ఉడికించుకోవాలండి. మనం ఇందులో ఏం వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అందులో ఉన్న టమాటాలో ఉన్న వాటర్లోనే మంచిగా ఉడుకుతాయి టమాటాలు అనేవి. టమాటా అనేది బాగా ఉడికిపోయిన తర్వాత మనం పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కానీ కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మనం ఈ పచ్చడి చేసుకొని 2-3 రోజులైనా మంచిగా వాడుకోవచ్చు. కొంచెం కూడా పాడవదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవదండి. ఎందుకంటే పల్లీలు వేసుకున్నాం కాబట్టి బయట పెట్టుకున్న ఖరాబ్ అవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మంచిగా వాడుకోవచ్చు. మనకు దోశలోకి అయితే మార్నింగ్కి పచ్చడి చేసుకొని 2-3 రోజులు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దోశలోకి మంచిగా అవసరం ఉంటుందండి. మస్తు టేస్ట్ ఉంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అసలు టమాటాలు కొన్ని పల్లీలు మన ఇంట్లో ఉంటే మంచిగా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కంటే కూడా ఇలా టమాటా పల్లీ చట్నీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇది మనం కొంచెం అన్నంలో పెట్టుకొని పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. టమాటా పల్లీ చట్నీ కోసం మనం ఇలా టమాటాలు అనేవి బాగా పండిన టమాటాలతోనే మనం చట్నీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టుకోండి. అవి చల్లారిన తర్వాత వాటిని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు అండ్ పచ్చిమిర్చి ఇవన్నిటిని కూడా గ్రైండ్ చేసుకుందాం. అందులో కొంచెం సాల్ట్ అండ్ ఎల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువనే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కొన్ని ఎల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల. అందుకోసం ఎల్లిపాయలు కొన్ని ఎక్కువనే వేసుకొని అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో మనం టమాటాలు అనేవి యాడ్ చేయాలండి. ముందే టమాటా మనం వేసినాం అనుకోండి, అది మొత్తం కూడా మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జు అయిపోయి అస్సలు బాగోదు. అందుకోసమే ఇవన్నీ కూడా మెత్తగా అయిన తర్వాత లాస్ట్లో మనం టమాటా యాడ్ చేస్తే పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడొచ్చండి మనం పల్లి చట్నీ అనేది ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకుంటే మన పచ్చడి మంచిగా రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం కూడా టమాటాలు మనం ఫ్రై చేసుకున్న టమాటాలు అంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక రౌండ్ ఇలా తిప్పుకొని ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది మిక్సీ జార్లో. మరి ఎక్కువగా మనం గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది మెత్తగా అయిపోయి అస్సలు బాగోదండి. ఎంత మనం చపాతీలోకి పెట్టుకున్న, దోశలో పెట్టుకున్న అసలు బాగోదు. అందుకోసమే మనం ఒక రౌండ్ ఇలా మామూలుగా తిప్పితే చూడొచ్చు ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఎందుకంటే మనం టమాటాలు అనేవి ముందుగా బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక రౌండ్ ఇలా తిప్పంగానే ఇంకా మెత్తగా అయిపోతుందండి. అలా మెత్తగా అయిపోయింది పచ్చడిని మనం పక్కన పెట్టుకొని దీంట్లో తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇంత మెత్తగా అయిపోతే సరిపోతుంది. మరి ఇంకా మెత్తగా అయిపోతే అసలు బాగోదు. ఇలా ఉంటే సరిపోతుంది. పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంత టైం కూడా ఏం పట్టదు. మనం మార్నింగ్ ఈ పచ్చడి చేసుకుంటే మనకు 3-4 డేస్ వరకు పాడవదు కాబట్టి మనకు మంచి 3-4 డేస్ వరకు మనకు ఉపయోగపడుతుంది. పచ్చడి చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలా రుబ్బి పెట్టుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. మనం ఎల్లిపాయలు అనేవి ముందే పచ్చడి రుబ్బేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఈ తాలింపులో వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు కావాల్సింటే కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా అంతా తాలింపు రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన పచ్చడి అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
తింటే కూడా అంతే బావుంటుందండి.
తాలింపు మొత్తం కూడా పచ్చడికి పట్టేసి చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి.
చాలా అంటే చాలా బావుంటుంది. ఈ అన్నంలో పెట్టుకొని పచ్చడి తింటుంటే సూపర్ అంటే సూపర్‌గా ఉంటుందండి.
చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత యమ్మీగా ఉంది కదా.
చాలా బావుంటుంది.
మనం ఇలా మొత్తం తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, సాల్ట్ ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చండి.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి.
కానీ చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. కంపల్సరీ ట్రై చేయండి.
మన ఛానల్ సపోర్ట్ చేయండి.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ పచ్చడి మనం దోశలోకి కానీ, చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు ఎంతో యమ్మీ యమ్మీ టమాటా పల్లి చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.